హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పే విషయం చాలా ఇంపార్టెంట్ విషయం. మనకు ఆధార్ కార్డ్ కోసం, ఆధార్ కార్డుకి బ్యాంక్కి కానీ పాన్ కార్డుకి కానీ ఓటర్ ఐడికి కానీ అన్నిటికీ ఇప్పుడు ఆధార్ కార్డ్ మూలం అయిపోయింది కదా అండి. సో అలాంటప్పుడు ఆధార్ కార్డ్ ఈ మూడు విషయాలు గమనించండి. మీ ఆధార్ కార్డ్ని ఒకసారి చూసుకోండి. మీ ఆధార్ కార్డులోని నేను చెప్పే మూడు విషయాలు ఉన్నాయో లేదో ఒకసారి కంపల్సరీగా చెక్ చేసుకోండి. అంతేకాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఆధార్ కార్డ్స్ అన్నీ కూడా ఒకసారి అయితే మీ ఇంట్లో ఎంతమంది ఉన్నాయో అంతమంది అన్ని కార్డ్స్ని అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ మూడు విషయాలు చెప్పినట్లయితే నేను మీకు ఏదో ఒక రోజు మీ ఆధార్ కార్డు ఆగిపోయే అవకాశం ఉందన్నమాట. అందుకే నేను చెప్పే విషయం జాగ్ర చాలా జాగ్రత్తగా అయితే వినండి. ఒకసారి దాన్ని రీచెక్ అయితే చేసుకోండి. అందులో మొదటిది చూసుకుంటే మీ ఆధార్ కార్డులో కేర్ ఆఫ్ అనే ఆప్షన్ ఉందో లేదో చూసుకోండి. మీ పేరు కింద కేర్ ఆఫ్ అనే ఆప్షన్ ఉందో లేదో చూసుకున్న తరువాత కేర్ ఆఫ్ అనేది ఆప్షన్ లేకపోయినట్లయితే పెళ్ళి అయిన వాళ్ళకి ఏంటంటే అసలు ఇది ఎవరికైతే గనుక wife of, daughter of, son of అని వచ్చేసి ఉంటుందో, కానీ ఇప్పుడైతే గనుక అందరికీ కలిసి కేర్ ఆఫ్ అనే ఆప్షన్ అయితే వస్తుంది. కేర్ ఆఫ్ అంటే పెళ్ళైన వాళ్ళకైతే భర్తల పేరు. నెక్స్ట్ రెండోది ఏంటంటే మీకు డేటా చాలా క్లారిటీగా date of birth full data ఉండటం లేదు, only date of birth year అనేది మాత్రమే ఉంటుంది. చాలామందికి ఏంటంటే మేము అప్పుడు చేసుకున్నాము మొదట్లో వచ్చినప్పుడు, సో ఈ మాకు అందుకే లేదు అని అంటున్నారు. కానీ అలా కాదండి. మీ ఫోన్ నెంబర్ కానీ మీరు అప్డేట్ చేసుకొని ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చారో ఆ డేట్ ఆఫ్ బర్త్ మీ ఫోన్ నెంబర్ అప్డేట్ అయి ఉంటే కనుక అప్పుడు మీకు ఫోన్ నెంబర్ ఇచ్చి ఉండొచ్చు. కానీ ఇప్పుడు వచ్చిన కార్డులో డేట్ ఆఫ్ బర్త్ సంవత్సరం మాత్రమే ఉంది కనుక నెల కానీ లేదు. అలాంటి వాళ్ళు మీరు ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకొని మీ యొక్క మొబైల్లో మీరు డౌన్లోడ్ చేసుకున్నా సరే ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చారు, అప్పుడు ఆ డేట్ ఆఫ్ బర్త్ మీకు ఉంటుంది. లేటెస్ట్ కార్డ్స్ మీరు యూస్ చేసి ఉంటే కనుక ఆ పాత కార్డుని ఇప్పుడు యూస్ చేస్తే కనుక మీరు అలాగే ఉండి ఉంటే ఏదైనా అప్లై చేసుకోవాలి అంటే కొత్త పథకాలకు డేట్ ఆఫ్ బర్త్ లేకపోవడం వలన అది మీకు అనేది రావడం అది జరగదండి. అందు గురించి ఇప్పుడు లేకపోవచ్చు కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ని ఇప్పుడు వచ్చాయి కాబట్టి కనుక సో ఫోన్ నెంబర్ అప్డేట్ అయి ఉంటే మీ ఆధార్ కార్డ్ని మళ్ళీ ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడు మీకు ఫుల్ డేట్ ఆఫ్ బర్త్ అనేది వచ్చేస్తుంది. పెళ్ళి కాని వారికి, చిన్న పిల్లలకి అందరికీ కూడా కేర్ ఆఫ్ అంటే తండ్రి పేరు ఉంటుంది. అలా ఉన్న వారికి ఏ రకమైన ఇబ్బంది లేదు. అలాగే కేర్ ఆఫ్ అనే ఆప్షన్ లేకుండా డైరెక్ట్గా మీ ఆధార్ కార్డులోని మీ పేరు తప్పు లేకపోతే కనుక మీ ఆధార్ కార్డ్ చాలా ఇబ్బంది పడవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మీకు ఏదైనా కానీ లేక పాస్పోర్ట్కి కానీ ఇంకా చెప్పాలంటే ఇప్పుడు పిఎం విశ్వకర్మ యోజన అనేది వచ్చేసింది కదా అండి. ఆ పథకం కింద అసలు ఎఫెక్ట్ అనేది చాలా ఉంటుందండి. అక్కడ ట్రేడ్ మార్క్ అనేది చూపిస్తుంది. సో అలాంటప్పుడు మీ ఆధార్ కార్డ్ సెంటర్కి వెళ్ళి మీ ఆడవారికి అయితే మీ భర్త, మగవారికి అయితే మీ పేరు, పిల్లలు అయితే కనుక ఫాదర్ నేమ్ కేర్ ఆఫ్లో ఉండాలి. ఇక మీదట మన సాఫ్ట్వేర్ కూడా అప్డేట్ అవుతుంది కదా అండి. అలాంటప్పుడు మీరు ఖచ్చితంగా కాల్స్ బ్లాక్లోకి వెళ్ళిపోతాయి. సో అందుకే త్వరగా కేర్ ఆఫ్ అనే ఆప్షన్ మీ ఆధార్ కార్డులో ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇదండి ఆధార్ కార్డ్ గురించి లేటెస్ట్ అప్డేట్ న్యూస్. రెండు విషయాలు అయితే మీకు తెలియజేయడం జరిగింది కదా. సో వెంటనే వెళ్ళి ఆధార్ కార్డును అయితే అప్డేట్ చేయించుకోండి. ఇలాగే ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్ న్యూస్ ఎప్పటికెప్పుడు చేరాలనుకుంటే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.